తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా రానున్న బొగ్గు నిక్షేపాలను సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని ఏ ఐ టి యు సి అధ్యక్షులు సీతారామయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని ఏ ఐ టి యు సి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ, అపార సంపద కలిగి తెలంగాణ రాష్ట్రానికే తల మాణికంగా నిలుస్తున్న సింగరేణిని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని చూస్తుందని ఆరోపించారు. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్టీడీఆర్ యాక్టీకు అనుకూలంగా వ్యవహరించి వారి బంధువులకు సింగరేణి బొగ్గు నిక్షేపాలను కట్టబెట్టారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి బొగ్గు బ్లాకులను నేరుగా సింగరేణి సంస్థకే వచ్చే విధంగా చూడాలని కోరారు. ఈ సమావేశంలో సెంట్రల్ నాయకులు ఎండి అక్బర్ అలీ, బ్రాంచ్ కార్యదర్శులు సలేంద్ర సత్యనారాయణ, దాగం మల్లేష్, ఏ ఆంజనేయులు, ఉపాధ్యక్షులు భీమానాథుని సుదర్శన్, ఇప్పకాయల లింగయ్యతో పాటు Kandi Srinivas, Somisetti Rajesham, P Banaiah, T Tirupati fit సెక్రటరీలు Sharma, Gandla Sampath, K Srinivas, contract workers నాయకులు జట్టి మల్లయ్య, సుదర్శన్ రెడ్డి, ప్రభాకర్లు పాల్గొన్నారు.
ఐక్యత ఏఐటియుసి జిందాబాద్ జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. బొ- బొగ్గు బ్లాక్ల వేలం పాటలు, బొగ్గు బ్లాక్ల వేలం పాటలు, బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వారికి, బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వారికి.
బొగ్గు గనుల వేలం పాటను నిలిపివేయాలని, సింగరేణికి ఈ ప్రాంతంలో ఉన్న మైన్స్ని నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలని భారత communist party, C P I, A I T U C, Singareni collieries workers union ఆధ్వర్యంలో రేపు ఐదో తేదీ నుండి పోరాట కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఐదో తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులని ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. ఆరో తేదీ నుండి అన్ని సింగరేణి జనరల్ మేనేజర్లు హెడ్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు వారం రోజులు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సింగరేణి కాలరీస్ని పంతొమ్మిది వందల నలభై ఐదులో నైజాం నవాబ్ ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి దక్కన్ కంపెనీని ఏఐటిసి యూనియన్ నాయకులు దేవూరి శేషగిరిరావు, మగ్దుం మొయినుద్దీన్, సర్వదేవభట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకుల ఆధ్వర్యంలో పోరాటం జరపడం వల్ల దక్కన్ కంపెనీ సింగరేణి కాలరీస్గా ప్రభుత్వ రంగ పరిశ్రమగా ఏర్పడింది.
అప్పటి నుండి కూడా ఆనాడు అగ్రిమెంట్ కూడా నైజాం నవాబ్ రాసిచ్చింది ఏంటంటే, గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడ బొగ్గు దొరికినా అది సింగరేణి కాలేజీకే ఇవ్వాలని రాసియడం జరిగింది. అటువంటి దాన్ని ఇవాళ నరేంద్ర మోడీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో ఎంఎండిఆర్ అనే చట్టాన్ని మార్పులు చేసి బొగ్గు బాయిలని వేలం ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి నిర్ణయం చేశారు. ఆనాడు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ చట్టానికి టీఆర్ఎస్ గవర్నమెంటు కేంద్రంలో వాళ్ళ ఎంపీలు పార్లమెంటులో, రాజ్యసభలో ఆ బిల్లును బలపరచడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో బొగ్గుబాయిల వేలానికి పిలిచిన రోజున ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు బొగ్గు బావులు వేలం వేయడానికి వీల్లేదు, సింగరేణికే ఇవ్వాలి, సింగరేణి కార్మికులు చేసే పోరాటానికి మేము మద్దతు ఇస్తామని చెప్పారు. ఆనాడు సింగరేణిలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను కలిసి మూడు రోజులు సమ్మె చేసినాం. కానీ ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు బొగ్గుబాయిలు వేలంలో పాల్గొనొద్దని పిలిపించారో ఆ కుట్ర ఏంటో అది తర్వాత తేట తెల్లమైంది. ఎందుకంటే సింగరేణి కంపెనీ వేలంలో పాల్గొనడానికి ఐదు టెండర్లు కొని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం ప్రకారం టెండర్లో పాల్గొనకుండా ఆగిపోయింది. సింగరేణి పాల్గొనలేదు కాబట్టి ఎల్లందులో ఉన్నటువంటి ఓసీ త్రీ మైన్కి అరవిందో కంపెనీ వాడు ఒకే ఒక టెండర్ వేసినా అతనికే వచ్చింది. సత్తుపల్లిలో ఉన్నటువంటి ఓసీ త్రీకి అవంతిక కంపెనీ ఒకే ఒక టెండర్ వేసినా వాళ్ళకి ఇచ్చారు. అసలు ఈ అవంతిక కంపెనీ ఎవరు, ఈ అరవింద కంపెనీ ఎవరు అని చూస్తే